అన్న హాయ్ అన్న.
హాయ్ అండి.
అన్న, ఆగస్ట్ పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్స్ అనేవి మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆ, చ- ఆ, దీని మీద అంటే ఇంతకుముందు ఉండేవి అనమాట, tdp రూలింగ్లో ఉన్నప్పుడు ఉండేవి. సో అప్పుడు ఏమంటే డైలీ డైలీ వేజ్ లేబర్స్ కానీ, కూలి పని చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఆటో డ్రైవర్స్కి కానీ బాగుండేది అనమాట. సో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్న చిన్న హోటల్కి వెళ్ళినా అరవై రూపాయలు డెబ్బై రూపాయలు మినిమంగా ఉంటుంది భోజనం. సో వాళ్ళు ఎక్కడంటే ఎక్కడే ఉంటారు, టైంకి ఫుడ్ దొరకదు వాళ్ళకి. సో అంటే మెయిన్ మెయిన్ హాస్పిటల్స్ దగ్గర కానీ, క్రౌడ్ ఏరియాస్, బస్ స్టాండ్స్ ఉంటాయి కదా, అక్కడైతే పబ్లిక్కి చాలా హెల్ప్ అయ్యేది అనమాట. అంటే అందరి దగ్గర అన్- డబ్బులు ఉండవు కదా, అంటే కొంతమంది దగ్గర ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండవు. సో అది ఓపెన్ అవడం వల్ల చాలా అంటే లేబర్స్కి కానీ, స్టూడెంట్స్ అంటే జాబ్ వెతుక్కునే వాళ్ళకి, అంటే మేబీ వాళ్ళు తింటారో తెలియదు కానీ లేబర్స్కి అయితే కానీ వర్కర్స్కి అయితే కానీ చాలా హెల్ప్ అవుతుంది. సో అది ఓపెన్ చేయడం వల్ల బెనిఫిట్ అని అనుకుంటున్నా.
మీరు గతంలో ఎప్పుడైనా సరే అన్నా క్యాంటీన్లో భోజనం చేశారా?
చేశానండి, త్రీ ఫోర్ టైమ్స్ చేశాను.
ఎలా ఉండేది అన్న అందులో ఫుడ్?
ఓకే అండి, పర్లేదు. ఆ ఫైవ్ రూపీస్కి అంటే ఇప్పుడు హోటల్లో దానికంటే కొంచెం క్వాలిటీ క్వాలిటీగానే ఉంటుంది. రైస్ కానీ, సాంబార్ కానీ, కూర కానీ బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఆ, వండుకొని వస్తారు కాబట్టి డైలీ డైలీ ఖాళీ అయిపోతుంది అనమాట వన్ అవర్ టూ అవర్స్ లోపల. సో ఫ్రెష్గానే ఉంటుంది ఫుడ్.
చూసుకుంటే అన్న, అన్నా క్యాంటీన్లో ఫైవ్ టైమ్స్ రకాలైతే ఉండే, కర్రీస్ కానీ స్వీట్ కానీ ఏదైనా. ఇప్పుడు మళ్ళీ అలా ఉండే అవకాశం ఉందా?
అంటే ఇంతకు ముందు అయితే ఫైవ్ టైప్స్ లేవండి. ఇప్పుడు ఇప్పుడు మెనూ చేంజ్ చేశారేమో. ఇంతకు ముందు అయితే ఆ, అన్నము, సాంబారు, ఒక కూర ఉండేది, ఆ, మజ్జిగ, పచ్చడి ఉండేది. ఇప్పుడు ఏమున్నా మెనూ అయితే కరెక్ట్గా నాకు తెలీదు. సో మెనూ తెలీదు అనమాట.
పెట్టేది మంచిదే అంటారు.
మంచిదే, ఖచ్చితంగా మంచిదే కదండి.